ఐదుగురు ఎమ్మెల్సీలు ఏకగ్రీవమే, 3 పార్టీల అభ్యర్థుల ఎన్నిక లాంఛనమే. ఈ నెల 20న ప్రకటించనున్న ఈసీ. కాంగ్రెస్ నుండి అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం నామినేషన్ దాఖలు. పాల్గొన్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేసిన దాసోజు శ్రవణ్. నిన్న ఎమ్మెల్సీలుగా నామినేషన్ వేసినగా నిన్న ఏకంగా మన విజయశాంతి గారు ప్రమాణ స్వీకారం చేసి వచ్చినామని చెప్తాను. ఒకటే నవ్వుడిగా, ఒక్కటే నవ్వుడు అందరూ. ఆ వీడియో కూడా వచ్చినట్టున్నది. ఈరోజు మేము ప్రమాణ స్వీకారం చేసినాం అంటాను. ఇక అటువంటి తల్లిని మళ్ళీ మనము, ఇక ఒక తమ్ముడు అయితే విచిత్రంగా నాకు ఈమెను ముఖ్యమంత్రిని చేసే ఆలోచనలో ఉన్నారన్న ఈ ప్రభుత్వం అని పంపిండి నిన్న. ఈ నామినేషన్కి ప్రమాణ స్వీకారానికి తేడా తెలియని స్థితిలో ఆ తల్లి ఉన్నది. ఇక ఆ తల్లిని తీసుకొచ్చి పెడితే ఇంకా ఎక్కడికి తీసుకపోతుందో ఇగో ఇదే వినిపిస్తున్నారు.
మంత్రివర్గంలో చోటు దక్కుతుందని మన ఆశ.
అది మాకేం తెలియదండి. ఇవాళ ఎమ్మెల్సీగా మా ప్రమాణ స్వీకారం చేసాం. సో 100% మహిళా సంబంధించిన అన్ని సమస్యలు ఉన్నాయి.
మళ్ళీ ఇనుర్రి అద్భుతాన్ని.
మంత్రివర్గంలో చోటు దక్కుతుందని మన ఆశ.
అది మాకేం తెలియదండి. ఇవాళ ఎమ్మెల్సీగా మా ప్రమాణ స్వీకారం చేసాం.
అయిపోయింది అట ప్రమాణ స్వీకారం.
సో 100% మహిళా సంబంధించిన అన్ని సమస్యలు ఉన్నాయి.
ఈమె గతంలో నేను దళితురాలని దళితురాలని అనేది కానీ దళితురాలు కాదట, ఈమె మున్నూరు కాపు బిడ్డ అట. మావాడు చెప్పింది నిజమే, మా తమ్ముడు చెప్పింది మున్నూరు కాపు బిడ్డ అట. సరే, మున్నూరు కాపు బిడ్డ అని ఇక బీసీల కింద వేసిండు కాబట్టి ఆ మున్నూరు కాపు బిడ్డకి ఇవ్వాల్సిందే. కానీ ఇగో ఈ తల్లే ఎంత అద్భుతము
ఎమ్మెల్సీగా మా ప్రమాణ స్వీకారం చేసాం.
చేసిందా.
సో 100% మహిళా సంబంధించిన అన్ని సమస్యలు ఉన్నాయి.
సరే సరే, ప్రమాణ స్వీకారం అయిపోయిందట. సపోర్ట్ కొట్టుర్రు, ఇక సపోర్ట్ కొట్టుర్రు అందరు, మన ఛానల్ చూసిన వాళ్ళు అందరు సపోర్ట్ కొట్టుర్రి. ఏమన్నా
మంత్రివర్గంలో చోటు దక్కుతుందని మన ఆశ.
అది మాకేం తెలియదండి. ఇవాళ ఎమ్మెల్సీగా మా ప్రమాణ స్వీకారం చేసాం. సో
అద్దంకి దయాకర్ అన్న కూడా నవ్వుతాను, ప్రమాణ స్వీకారం అయిపోయింది అనగా నవ్వుతాను ఇక. కాబట్టి ప్రమాణ స్వీకారం చేసినగా విజయశాంతి గారు, కుర్చీ ఎక్కడున్నదో ఎంకులాడుకోపోర్రి, కుర్చీ ఎక్కడున్నదో ఎంకులాడుకొని కూర్చోపోర్రి. ఎంత కాన్ఫిడెంట్గా చెప్పినావు, నామినేషన్ అన్న సోయే మర్చిపోయినావు. మరి నిన్నెవరు సెలెక్ట్ చేసిండో అర్థమవుతలేదు, ఎందుకు సెలెక్ట్ చేసిండో ఎందుకు పెట్టిండో కూడా అర్థమవుతలేదు. అసలు విజయశాంతి ఈ 15 నెలలుగా ఎక్కడైనా కనబడ్డదా? రేసులో ఉన్నా అన్న సంగతి అయినా తెలుసా ఆమె? తెలియదు. మరి ఎక్కడ చక్రం తిప్పిందో ఎట్లా చక్రం తిప్పిందో కానీ మొత్తానికైతే ఎమ్మెల్సీ అయింది. పాపం చాలామంది ఉన్నారు కదా కాంగ్రెస్, నిజంగా ఒక 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ జెండాను మోసి కాంగ్రెస్ జెండా కింద పనిచేసిన నికార్సైన కార్యకర్తలు అనేక మంది ఉన్నారు కదా. మరి వాళ్ళకి ఎవరికి రాలే. సంపత్ గారు ఉన్నారు, మహబూబ్ నగర్ నుండి సంపత్ గారు ఉన్నారు, ఏఐసిసి కార్యదర్శి.
ఆయన ఓడిపోయిండు. మరి అటువంటి వాళ్ళకన్నా అవకాశం ఇస్తే పార్టీని ఆది నుండి మోస్తున్నవాడు, మొదటి నుండి పార్టీ జెండా మోస్తున్నవాడు. ఈమె ఒకసారి బీజేపీలోకి పోయింది, ఒకసారి బీఆర్ఎస్లోకి పోయింది, కాంగ్రెస్లోకి వచ్చింది. మళ్ళా ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే ఇంకో పార్టీ చూసుకొని పోతుంది, అది వేరే విషయం. కాబట్టి నిన్న కాంగ్రెసు సామాజిక న్యాయం పాటించింది బాగానే, కాకపోతే నికార్సైన కార్యకర్తల్లో ఒకరికి సీటు కోల్పోయింది, బీసీ బిడ్డలు, ఒక బీసీ బిడ్డ సీటు కోల్పోయినట్టు. ఇక ప్రమాణ స్వీకారం జరిగిపోయింది విజయశాంతి గారిది. ఇక మిగిలిన ముగ్గురు ప్రమాణ స్వీకారం చేయాలి. ఆ మొక్కదాన్ని బిలోకుర్రి అయిపోయింది కదా, ఆమె ఆల్రెడీ మీడియా ముందటనే ప్రమాణ స్వీకారం చేసింది ఆమె. ఇంత గొప్ప మహానాయకురాలికి ఇద్దరు మీరు చాలా మంచి పని చేసిండ్రు, ప్రమాణ స్వీకారమే ఇచ్చిండ్రు డైరెక్ట్.